Vedantam పరిచయం, పరిభాష, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం. ముందుగా అన్నమయ కోశం చూద్దాం. అన్నమయ కోశం, దీన్ని ఎనాటమీ అని కూడా అనొచ్చు. అన్నమయ కోశం లేదా స్థూల శరీరాన్ని ఎనాటమీగా అభివర్ణించవచ్చు. శరీర ఆకృతి, స్థూల శరీరంలోని అనేక అంగాలు, అనేక భాగాలు అన్నమయ కోశం అంటారు. ఇది అన్నం లేదా ఆహారం నుంచి శక్తి పొందుతుంది కాబట్టి దీన్ని అన్నమయ కోశం అంటారు. ప్రాణమయ కోశం, ఇది ఫిజియాలజికల్ వ్యవస్థకు సంబంధించినది. ఎనాటమీ శరీరంలోని వివిధ భాగాలను సూచిస్తే ఫిజియాలజీ వాటి ధర్మాలను వివరిస్తుంది. అందుకని ప్రాణమయ కోశం ధర్మాలకు చెందినది. అందుకే మరణ సమయంలో సూక్ష్మ శరీరం దేహాన్ని విడిచి వెళుతుందంటే దానితో పాటు మూడు కోశాలు కూడా వెళతాయన్నమాట. అవి ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం. మరణంలో ప్రాణమయ కోశం శరీరాన్ని వీడుతుంది కాబట్టి శరీర భాగాలు ఉన్నా కూడా శరీర ధర్మాలు ఉండవు. అందుకే మరణం సంభవించినప్పుడు ఏవైనా అంగాలు మార్పిడి సాధ్యమవుతుంది. ఎనాటమీ స్థూల శరీరానికి చెందింది కాబట్టి అది ఉంటుంది మరణం తర్వాత కూడా. ఫిజియాలజీ సూక్ష్మ శరీరానికి చెందింది కాబట్టి అది ఉండదు. ప్రాణమయ కోశాన్ని క్రియాశక్తి అని కూడా అంటారు. పంచప్రాణాహ శక్తినిచ్చేవి, పంచకర్మేంద్రియాని పరికరాలతో కూడినవి. అందువల్ల శక్తి ప్లస్ పరికరాలు అవే క్రియాశక్తిని కలుగజేస్తాయి. ప్రాణమయ కోశం పంచ ప్రాణాలు ప్లస్ పంచ కర్మేంద్రియాలు, ఇది క్రియాశక్తిని సూచిస్తుంది.